హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ప్రముఖ డైరెక్టర్ రైటర్ అరెస్ట్ పక్కా ఆధారాలతో అని అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. డ్రగ్స్ కేసులో డైరెక్టర్ రాడిసన్ డ్రగ్స్ కేసులో సంచలన విషయాలు వెల్లడైనట్లు తెలుస్తోంది. టాలీవుడ్ డైరెక్టర్ క్రిష్ డ్రగ్స్ పార్టీలో ఉన్నట్లు పోలీసులు తెలిపారు. ఎఫ్ఐఆర్లో 8వ నిందితుడిగా ఆయన్ను చేర్చారు. క్రిష్ స్టేట్మెంట్ తీసుకున్నారు. స్నేహితులు పిలవడం వల్లే పార్టీకి వెళ్లానని, డ్రైవర్ రాగానే అక్కడి నుంచి వెళ్లిపోయానని క్రిష్ తెలిపారు. కాగా బీజేపీ నేత కుమారుడైన వివేకానంద రాడిసన్ హోటల్లో డ్రగ్స్ పార్టీ ఇచ్చారు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.